నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th April 2025 శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఇప్పుడే ఒక బండి విజయవాడ వాళ్ళకు ఇన్నోవా క్రిస్టా పంపించిన బై రోడ్డు. నిన్న ఒక క్రిస్టా పంపించిన, ఈరోజు ఒక క్రిస్టా పంపించిన. రెండు క్రిస్టాలు, ఒక సియాజ్, మూడు బండ్లు పోయినాయి ఈ ట్రిప్లో వచ్చినందుకు. అంతా మీ ఆశీర్వాదం. ఇక ఈ బండి విషయానికి వస్తే Hyundai క్రెటా 2021 April manufacturing, June registration, first owner, కేవలం 46,000 మాత్రమే తిరిగింది. Black colour, panoramic sun roof వస్తుంది, alloy wheels, push button start, auto climate control AC, cruise control, voice commanding, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ కూడా ఉంది అందులో. ప్లస్ రియర్ ఏసీ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం 46,000 మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2021 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి మన దగ్గర తీసుకుపోయిన తర్వాత 2 లక్షల పేపర్లకు అవుతాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ అన్న 2 లక్షలు కడతా, 3 లక్షలు కడతా, లోన్ ఇప్పియమంటే ఇక్కడ లోన్ ఇయ్యరు సార్, అదంతా ఉట్టి ముచ్చటనే. బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. బానెట్ ఉంటా. Hyundai క్రెటా 1.5 SX, manual transmission, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Right side chassis okay, right side apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, black colour, bonnet original. Right side apron, left side apron okay ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. రెండు దిక్కుల chassis okay. Apron, AC condenser, radiator showroom నుంచి వచ్చినవి ఉన్నాయి. ఇంజన్ సీల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. దాల్దే బానెట్ దాల్దే. టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని నేను చెక్ చేయలేదు. Hyundai క్రెటా 1.5 SX, manual transmission, డీజిల్ బండి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. కేవలం 46,000 మాత్రమే తిరిగింది, 45,370. బండికి క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. నార్మల్ సీట్స్ ఉంటాయి, దీనికి వెంటిలేషన్ సీట్స్ రాలేవు. ఎస్ఎక్స్ ఆప్షనల్కి అయితే వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి సార్. బండికి రియర్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, ప్లస్ రియర్ ఏసీ కూడా ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నా నెంబర్ కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. Dicky door original, dicky glass original. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా ఉంది. స్టెప్ని వాడలేదు ఇప్పటి వరకు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది. మళ్ళీ రన్నింగ్ నాలుగు టైర్లు వేసినట్టున్నాడు కస్టమర్. ఇది ఎట్లా నడుపుతుంది చూడ బండ్లు.
హుండై క్రెటా 2017 సారీ, 21 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 13,60,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2021 manufacturing, 21 registration, first owner, కేవలం 46,000 మాత్రమే తిరిగింది. 13,60,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.